ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న సాయంత్రం చక్కగా మా ఇంట్లో అయితే పూజ అంతా ముగించేసుకొని నేను ఉదయమే అందరికీ తాంబూలాలు ఇచ్చేసానండి. సాయంత్రం మళ్ళీ నేను ఎవరైతే పిలిచారో వాళ్ళందరి ఇంటికి కూడా సాయంత్రం తాంబూలం తీసుకోవడానికి వెళ్ళానమాట. వీళ్ళు మా ఎదురింటి వాళ్ళు చక్కగా అమ్మవారిని ఎల్లో సారీలో అందంగా అలంకరించారు. వాళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకొని అలాగే అమ్మవారిని కూడా మీ అందరికీ చూపించాను కదా. ఈ అమ్మాయి వాళ్ళ చిన్న అమ్మాయి అనమాట. ఏదైనా ఆడపిల్లలు ముద్దుగా ఉంటారు కదండి. సో వాళ్ళ ఇంట్లో వాయనం తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ నేను మా ఓనర్ వాళ్ళు పాత ఓనర్స్ అండి. అలాగే వీళ్ళతో నాకు ఎంత క్లోజ్ అనుబంధం అంటే అసలు చెప్పలేను అనమాట. అంత దగ్గరగా ఉంటాం మేము ఒకరికొకరు ప్రాణంగా. మరైతే వాళ్ళ ఇంటికి కూడా వాయనం తీసుకోవడానికి వెళ్ళాను. ఆల్రెడీ మా మరదలు ఉదయమే వచ్చి తీసేసుకొని వెళ్ళిపోయింది. నేనైతే అందరికీ మార్నింగే ఇచ్చేసాను, మళ్ళీ సాయంత్రం బయటికి వెళ్ళాలని. చూసారా అమ్మవారిని వాళ్ళు ఎంత అందంగా అలంకరించుకున్నారేనండి. ఇదిగో మా మర మా మరదలు ఉదయం నా దగ్గర తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర ఫొటోస్ తీశాను. మరి సాయంత్రం అయితే చక్కగా నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకున్నానండి. వాళ్ళు కూడా అందంగా అమ్మవారిని అలంకరించుకొని పూజలు చేసుకున్నారు. మరి అక్కడి నుంచి మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో ఈరోజు పెళ్లి కూతురు చేయడం, అలాగే లలితా సహస్రనామ పారాయణం, ఇదిగో ఇలా పూజ చేసుకున్నారనమాట. అయితే వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అని మెహందీ ఫంక్షన్ కూడా జరుగుతుంది. నేను ఆ టైంకి వెళ్ళడంతో మా కోడలతో చక్కగా ఇలా ఫొటోస్ తీయించుకున్నానండి. అక్కడి నుంచి మళ్ళీ ఆ పక్కనే నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ ఇంటికి తాంబూలానికి పిలిచారు. అయితే వీళ్ళు నాకు కొత్తగా పరిచయం అయ్యారనమాట. వాళ్ళ ఇంటికి కూడా తాంబూలానికి రమ్మంటే వెళ్ళానండి. వాళ్ళు కూడా అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకున్నారు, చాలా బాగుంది. సో ఆవిడ కూడా తాంబూలం ఇచ్చారు. తీసుకొని అక్కడ మళ్ళీ అందరూ మా వదిన వాళ్ళు అందరం కూడా కలిసి వెళ్ళామన్నమాట. సో పెళ్లి వాళ్ళు అయినా తాంబూలం ఇవ్వాలంటే పెళ్లి వాళ్ళ ఇంట్లో పేరంటానికి ముత్తైదువులకే కరువా చెప్పండి. మరి మా వదిన కూడా తాంబూలం ఇచ్చింది, తీసుకున్నాను. అక్కడ మళ్ళీ తాంబూలం తీసేసుకున్న తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా ఫ్రెండ్ వాళ్ళ కోడలు కూడా నాకు తాంబూలం ఇచ్చింది. అమ్మ అంటూ చక్కగా నా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుందన్నమాట తాంబూలం ఇచ్చి. చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అలాగే నేను కూడా తాంబూలం తీసుకొని వెళ్ళి తనకి రావడం సాగట్లేదు ఇద్దరు పిల్లలతోని, నేనే తీసుకెళ్ళి ఇచ్చేసాను అన్నమాట తాంబూలం. అయితే ఆమెకు కూడా నా తాంబూలం తీసుకున్నాక ఇక్కడ కూడా చాలా వరకు కొంతమంది మామూలుగా తాంబూలం ఇస్తారు, కొంతమంది ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం అని అంటూ ఉంటారు. మరి అదేవిధంగా తాంబూలం ఇచ్చి పుచ్చుకున్నాం. మరి మాకు మనవరాలు చూసారా, అస్సలు నేను వెళ్ళేసరికి వదిలిపెట్టదు. చక్కగా మేమైతే కాసేపు ఒక ఐదు నిమిషాలు ఆడుకున్నాను. అంత బిజీలో కూడా దాంతో కాసేపు ఆడుకున్నాను అనమాట. తర్వాత మా ఫ్రెండు నేను కూడా కాసేపు అమ్మవారి దగ్గర అలా దండం పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఆగి వాళ్ళ అమ్మవారిని కూడా చూపిస్తున్నాను చూడండి. ఎంత అందంగా అలంకరించుకున్నారండి. నిజంగా మన ఆడవాళ్ళకి ఎంత ఓపిక కదా! ఇద్దరు ఆడపిల్లలు, ఇంట్లో పని అన్నీ చూడ చూసుకుంటూ ఇవన్నీ చేసుకున్నారు. మరి సాయంత్రం అంతమంది దర్శనం చేసుకున్న నేను ఆ బలుసులమ్మ తల్లి అమ్మవారిని, మరి మా గ్రామ దేవత, ఈరోజు ఆ తల్లి అందరికీ కూడా లక్ష్మీదేవి అవతారంలో అందరినీ కూడా దర్శనం ఇచ్చింది. అందుకని ఆమెను కూడా దర్శించుకుందామని ఎంత టైం అయినా వెళ్ళాలనుకున్నాను. అప్పటికే తొమ్మిది అయిపోయిందండి. టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శించుకున్నాను. ఊయల సేవ అన్నీ అయిపోయాయి అన్నమాట. అయినా సరే అమ్మవారిని దర్శించుకుంటే ఇప్పుడే కొంచెం ఖాళీగా ఉంది టెంపుల్. సో ఇలా మీ అమ్మ అమ్మవారిని మీకు కూడా అందరికీ చూపిస్తున్నాను, చూసారా? మరైతే పండగ పూట ఇలా భగవంతుని కూడా దర్శించుకోవడం నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. టెంపుల్లో నాకు పరిచయమైన వాళ్ళు వీళ్ళిద్దరూను. అలాగే నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసేటట్టయితే పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొందరికి చేరుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.